జ్యోతిష శాస్త్రంలో రాసులు పన్నెండు ఉంటాయి. ఒక్కొక్క రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. ఇలా పన్నెండు రాసులలో కలిసి నూట ఎనిమిది నక్షత్ర పాదాలు ఉంటాయి. రాశి నక్షత్ర సమూహాలను ఊహారేఖతో కలిపి ఆ ఆకారం పోలికను అనుసరించి ఋషుల చేత నిర్ణయించబడినవే మేషము, మీనం మొదలగు రాసులు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక మాసకాలం ఉంటాడు. ఆ తరువాత రాశి మారుతూ ఉంటాడు. దానిని మాస సంక్రాంతి అంటారు. అలాగే ఒక రోజుకు ఒక లగ్నానికి రెండు గంటలు చొప్పున ఇరవై నాలుగు గంటల కాలాన్ని పన్నెండు లగ్నాలుగా విభజిస్తారు. ఒక రోజులో పన్నెండు లగ్నాలు ఉంటాయి. ప్రతి రెండు గంటల సమయానికి లగ్నం మారుతూ ఉంటుంది. పుట్టిన సమయాన్ని అనుసరించి లగ్న నిర్ణయం జరుగుతుంది. జాతకుడు పుట్టిన లగ్నం అతడికి మొదటి రాశి లేక స్థానం లేక లగ్నం అవుతుంది. మేషమునకు అధిపతి కుజుడు, వృషభముకు అధిపతి శుక్రుడు, మిథునముకు అధిపతి బుధుడు, కర్కాటకముకు అధిపతి చంద్రుడు, సింహముకు అధిపతి సూర్యుడు, కన్యకు అధిపతి బుధుడు, తులకు అధిపతి శుక్రుడు, వృశ్చికముకు అధిపతి కుజుడు, ధనస్సుకు అధిపతి గురువు, కుంభములకు శని అధిపతి. చివరి రాశి అయిన మీనముకు అధిపతి గురువు. మేషరాశి ప్రత్యేకతలు. మేషరాశి మొదటి రాశి. మేషరాశిని అస్థిర రాశిగా భావిస్తారు. ఇది అగ్ని మూలకం రాశి. ఈ రాశికి పొట్టేలు సంకేతం. అశ్విని మరియు భరణి నక్షత్రం యొక్క అన్ని పాదాలు మరియు కృత్తిక నక్షత్రం యొక్క మొదటి పాదం ఈ రాశి కిందకు వస్తాయి. మేష రాశి వారి వర్ణం క్షత్రియ. కుజుడిని మేష రాశికి పాలక గ్రహంగా భావిస్తారు. జాతకులు సాధారణంగా శారీరక రూపంలో మీడియం ఎత్తులో ఉంటారు. మేషరాశి స్వభావం. మేషరాశి వారు ధైర్యవంతులు, శక్తివంతులు, సంకల్పసిద్ధి కలవారు. వారి జీవితంలో చైతన్యాన్ని ఇష్టపడతారు. వారి స్వభావం పని పట్ల మొండిగా ఉంటుంది. మీ లక్ష్యాల విషయంలో రాజీ పడటం ఇష్టం ఉండదు. వారు ప్రతి పరిస్థితికి అనుగుణంగా ఉంటారు. సవాళ్లను ఎదుర్కోవటానికి ఇష్టపడతారు. క్రీడలపై ఆసక్తి ఉంటుంది. మేష రాశి అధిపతి. మేష రాశికి కుజగ్రహం అధిపతి. భూమి, భవనాలు, వాహనాలు, శౌర్యం, ధైర్యం, సోదరులు, బంధువులు మరియు స్నేహితులు మొదలైన వాటికి బాధ్యత వహించే గ్రహం కుజుడు. అటువంటి పరిస్థితిలో మేష రాశిచక్రం జాతకులు అంగారకుడి యొక్క శుభ ప్రభావంతో సులభంగా స్నేహం చేస్తారు. వారి లక్ష్యాలను సాధిస్తారు. కుజబలం ఉంటే అన్ని రకాల సుఖాలు సులభంగా లభిస్తాయి. మేష రాశి సంకేతం. మేష రాశిచక్రం యొక్క చిహ్నం గొర్రె లేదా పొట్టేలు. ధైర్యం మరియు నిర్భయత్వానికి చిహ్నంగా భావిస్తారు. పొట్టేలు తన పనిలో నిరంతరం నిమగ్నమై ఉండటం సహజం.
ఈ కారణంగా మేషరాశి వారు తమ లక్ష్యాల పట్ల నిరంతరం అప్రమత్తంగా మరియు చురుకుగా ఉంటారు. మేషరాశి గుణగణాలు. మేషరాశి వారు మొండి పట్టుదల కనబరుస్తారు. ఉత్సాహం కలిగి ఉంటారు, ధైర్యశాలి, ఆనందంగా ఉండే స్వభావం కలవారు. మేషరాశివారు సాహసం మరియు వీరత్వం సంబంధిత పనులలో ఆసక్తి చూపుతారు. వారికి నాయకత్వం వహించడం చాలా ఇష్టం. అందువల్ల వారు ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి తగిన రీతిలో పనిని నిర్వహిస్తారు. వారు పనిపట్ల పూర్తిగా పారదర్శకంగా ఉంటారు మరియు వ్యక్తిత్వంలో దూరదృష్టి కలిగి ఉంటారు. నియమాలకు విరుద్ధంగా పనిచేసేటప్పుడు వారు విప్లవాత్మక స్వభావం కూడా అవలంబిస్తారు. విశ్వసనీయతను వారు చాలా ఇష్టపడతారు. మేషరాశి ప్రతికూలతలు. మేషరాశి వారి స్వభావంలో ఉగ్రత్వం మరియు మొండితనం ఉండడం వలన వారు సమాధానాలను ఇష్టపడరు. త్వరగా కోపగించుకునే స్వభావం వలన తరచుగా వివాదాలు ఏర్పడుతుంటాయి. అస్థిర రాశి అయినందున జీవితంలో స్థిరత్వం లేకపోవడం ఒక లోపం. కొంచెం అనుమానించే స్వభావం ఉండడం వలన వ్యక్తిగత ఆనందం మరియు కుటుంబ సుఖంలో కొరత ఉండిపోతుంది. దీర్ఘకాలం పాటు నడిచే పనులను ఇష్టపడరు. మేషరాశి కెరీర్. కుజుడు అధిపతిగా ఉండడం వల్ల సైన్యం, పోలీస్ శాఖ, పాలనా శాఖ, రక్షణ వ్యవస్థ, క్రీడలు మరియు ఆటలకు సంబంధించిన రంగాలలో చేరడం ఎక్కువ ఇష్టపడతారు. లేదా భూమి, వాహనాలు, ఇంజనీరింగ్, కళ, బోధన, ఆయుధశాస్త్రం, సేల్స్ మేనేజర్, ఆర్కిటెక్ట్ మరియు విద్యుత్ శాఖలో చేరి పనిచేయడం మంచిది. మేషరాశి ఆరోగ్యం. మేషరాశి యొక్క అధిపతి కుజుడు. కుజుడు అశుభ స్థానంలో ఉంటే గాయాలు మరియు అగ్ని భయం యొక్క సమస్యలు కలుగుతాయి. ఇది ప్రత్యేకించి కడుపుతో సంబంధించినది. పిత్త, వాయువు వంటి సమస్యలు ఇబ్బంది కలిగిస్తాయి. ఉద్రేకపడే స్వభావం వలన చిరాకు, ఒత్తిడి, నిద్రలేమి, కోపం వంటి సమస్యలు కలుగుతాయి. కుజుడు శని మరియు రాహువులతో బాధింపబడినప్పుడు శస్త్రచికిత్స అవసరం అవుతుంది. కడుపులో గడ్డలు వంటి సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. జీవిత భాగస్వామిగా మేషరాశి జాతకులు. మేషరాశివారు నిజాయితీపరులు, విశ్వసనీయత కలవారు. అందువల్ల జీవన సహచరుల్లో విశ్వసనీయతను వారు ఎక్కువగా ఇష్టపడతారు. వారికి ఇతరులకు సహాయం చేయడం చాలా ఇష్టం. మేషరాశివారు జీవన సహచరుల భావనలను సులభంగా అర్థం చేసుకుని వారికి తగినట్టుగా వ్యవహరిస్తారు.